హాయ్ అండి, welcome మన తెలుగు USA ఛానల్కి. ట్రెండ్స్ అండ్ ట్రెండ్స్లో డ్రెస్సెస్, కుర్తాస్ అందుకు ఆఫర్లో ఉన్నాయని చెప్పి ట్రెండ్స్కి వచ్చాను. ఇందులో అప్ టు 70% అని చెప్పారు. లోపలికి వెళ్తూనే ఫస్ట్ అప్ టు 70% రాశారు. కొంచెం న్యూ మోడల్స్, New Collections ఉన్నాయి, బాగున్నాయి. ఎంబ్రాయిడరీ వచ్చి ఇట్లా మనకి షార్ట్స్గా ఉన్నాయి. ఇవి జీన్స్ మీదకి అందుకు చాలా బాగుంటాయండి. లేకపోతే లెగ్గింగ్స్ కానీ మనకి ప్లాజాస్ టైప్స్ మీద కానీ ఇవి చాలా బాగున్నాయి. కొన్ని 50% ఉన్నాయి, కొన్ని 70% కూడా ఉన్నాయండి. వెస్ట్రన్ వేర్ ఉన్నాయి, మనకి నార్మల్లీ కూడా ఉన్నాయి. ఇవి ఎక్కువగా కాలేజ్కి వెళ్ళే స్టూడెంట్స్ కానీ మన ఆఫీస్లకు కానీ అని చాలా బాగుంటాయి. 70% ఆఫర్లో కూడా మనం ఈ డైలీ వేరు ఇంట్లో వాడేందుకు, డైలీ కాలేజ్కి వేసుకునేందుకు చాలా బాగున్నాయి. ఇది వచ్చి ఇది ఒకటి ఫుల్ ప్రైస్లో ఉండే చూపిస్తున్నాను. ఇది చాలా బాగుంది. లోపల కూడా అంత డిజైన్ వర్క్ వచ్చింది. ఇవన్నీ అండి చాలా ఆఫర్స్లలో మంచిగా ఉన్నాయి. కొత్త మోడల్స్ వచ్చాయి. మీకు ఇట్లా ఫుల్ సెట్ కావాలంటే సెట్స్లలో ఉన్నాయి. లేదు మాకు ఫుల్ సెట్ వద్దనుకుంటే మీకు ఓన్లీ టాప్స్ కూడా ఉన్నాయండి. టాప్స్ కూడా 50% ఆఫర్లోనూ ఉన్నాయి, కొన్ని 70% ఆఫర్లోనూ ఉన్నాయి. లేస్ వచ్చింది, చాలా బాగుంది డ్రెస్. లేస్ వచ్చి ప్యాంట్ వచ్చి మొత్తము కొన్ని ఆర్గంజా టైప్లలో ఉన్నాయి మీకు. మొత్తం లేస్ వచ్చిన డ్రెస్సెస్ అండి. లోపలైతే బాగా మంచి లైనింగ్ ఇచ్చాడు మనకి. మనము స్టిచ్చింగ్ చేసుకున్నా కూడా ఇంత బాగా ఇట్లా చేయించుకోలేమనిపించింది నాకు. అయితే అనార్కలి మోడల్లో ఉంది. హ్యాండ్స్కి నెక్కి అంత వర్క్ వచ్చింది. చాలా బాగుంది. జార్జెట్ క్లాత్లో ఉంది. ఇదైతే గ్రే కలర్ వచ్చింది. దీనికి లోపల ప్లాజా టైప్లో ప్యాంట్ వచ్చింది. డ్రెస్సెస్ మీదే కాకుండా కిడ్స్ వేర్ అండి. పిల్లల దానిల మీద కూడా 50% ఆఫర్లో ఉన్నాయి. అమ్మాయి లెగ్గింగ్స్ అయితే బై టూ కొంటే బై వన్ మీద ఇంకొక సెకండ్ దాని మీద ఆఫర్ పెట్టాడు. షూస్ కూడా అండి. మెన్స్ వేర్కి వెళ్తే మెన్స్ వేర్లో షూస్ బై టూ, టూ పేర్స్ కొంటే వన్ పేర్ షూస్ ఫ్రీ అంట. 50% ఆఫర్లు ఉన్న కుర్తాస్ అండి, అన్ని టాప్స్ అనమాట. ఈ 499, 699, 399 ఇట్లా ఉన్నాయి మనకి. 50% అంటే మంచి ప్రైజే మనకి. ఎందుకంటే కాలేజ్ కానీ, డైలీ వేర్ కానీ, ఆఫీస్ వేర్ కానీ డైలీకి బాగా పనికి వస్తాయి అనిపించింది. మనకి బాగా వస్తాయి. ప్లస్ వీటికి నెక్కుకు వర్క్ అందుకు వచ్చింది, నెక్కుకు అంతేకా హ్యాండ్స్కి అందుకు. ఈ లాంగ్ ఫ్రాక్స్ టైప్లో ఉన్నాయి. ఇవి కూడా 50% ఆఫర్లో ఉన్నాయి.
ఏ సైజు కావాలంటే ఆ సైజులో ఉన్నాయండి. అంతేకాకుండా ప్లాజాస్ కూడా చాలా బాగున్నాయి. టాప్స్లలో వెస్ట్రన్ వేర్ టాప్స్ ఉన్నాయి. ఇవన్నీ 70% ఆఫర్లో ఉన్నాయండి. ఇదేదో 399 అట్లున్నాయి కానీ 70% ఆఫర్ అంటే మంచి ఆఫర్ అనమాట. ఇదైతే టాప్ మనకి జీన్స్ మీదకి చాలా బాగా పనికొస్తుంది, ప్లాజాస్ మీదకి అందుకు. ఇవన్నీ 70%లో ఉన్నాయండి. ఈ సెక్షన్స్ అండి పిల్లలు ఇవి. వీటిలో కూడా 50% ఆఫ్ పెట్టాడు. టీ షర్ట్స్, షర్ట్లు, కొన్ని ప్యాంట్స్ ఇందుకు అందుకు. లెగ్గింగ్ సెక్షన్స్కి వెళ్తే లెగ్గింగ్స్లో జీన్స్లో అండి బై 2 కొంతే కానీ 100 రూపీస్ తక్కువ అంట. బై 3 కొంతే 200 రూపీస్ తగ్గిస్తూ ఉన్నారు. ఇందులో ప్లాజాస్ వచ్చాయి. ఇవి మొత్తం లేస్ వచ్చిన ప్లాజాస్, లోపల మందంగా ఉండే మంచి క్లాత్ లైనింగ్ ఇచ్చాడండి. ఇవన్నీ వెస్టర్న్ వేర్లో ఉన్న గౌన్లు అండి. పిల్లలకి చాలా మంచి మోడల్స్లో ఉన్న హ్యాండ్స్ కానీ అందుకు క్లాత్ కూడా చాలా బాగున్నాయి, సాఫ్ట్గా ఉన్నాయి పిల్లలకి. అందుకైతే అసలుకి కుచ్చుకోకుండా చాలా మంచి క్లాత్లో ఉంది, జార్జెట్ క్లాత్ అందుకు. 999 పెట్టారు, అంటే 1000 రూపీస్ అందుకు. అందులో 50% ఆఫర్ ఉంది. ఇవన్నీ కుర్తాస్ అండి, చాలా మంచి కలెక్షన్, చాలా మంచి కలర్స్లో ఉన్నాయి. మీకు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, my channel subscribe చేసుకోండి.